కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం సుగురు గ్రామంలో ప్రభుత్వ బడులు నానాటికి కునారిల్లుతున్నాయి. ఎంపీపీ స్కూల్లో ఇక్కడ విద్యార్థులకు సదుపాయాలు లోపించాయి. పాఠశాలల భవనాలు శిథిలావస్థకు చేరాయి. పాఠశాల నిర్వహణకు ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నా అనుకున్న ఫలితాలు రావడం లేదు. ప్రభుత్వ స్కూళ్లపై నిత్యం పర్యవేక్షించాల్సిన వ్యవస్థ కూడా పటిష్టంగా లేకపోవడం కూడా దుస్థితికి కారణమవుతోంది. దీంతో విద్యా ప్రమాణాలు రోజురోజుకి దిగజారుతున్నాయి. శిథిలావస్థలో భవనాలు, భయం గుప్పెట్లో చదువులు, వేల కోట్లు వెచ్చిస్తున్నా సౌకర్యాలు అంతంత మాత్రమే. చెట్ల కిందనే విద్యాబోధన, చెట్ల కిందనే మురికి కాలువలో పక్కనే భోజనాలు. సర్కార్ బడులపై సన్నగిల్లుతున్న నమ్మకం, ప్రైవేటు బడులను ఆశ్రయిస్తున్న తల్లిదండ్రులు. భావి పౌరులను తీర్చిదిద్దాల్సిన పాఠశాలలు సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్నాయి. ప్రభుత్వం ఏటా వేల కోట్లు వెచ్చిస్తున్నా బూడిదలో పోసిన పన్నీరే అవుతోంది. ప్రభుత్వ నిర్లక్ష్యం, పర్యవేక్షణ లోపం వంటి కారణాలు ఈ దుస్థితికి దారితీస్తున్నాయి. అరకొర వసతులు, అవస్థల్లో విద్యార్థులు. పాఠశాలలో తాగునీటి సౌకర్యం లేక ఇంటి నుంచే విద్యార్థులు నీటిని తెచ్చుకుంటున్నారు. మరుగుదొడ్లలో నీరు లేక విద్యార్థులు బకెట్లలో నీటిని తెచ్చుకొని కాలకృత్యాలు తీర్చుకుంటున్నారు. తీవ్ర ఇక్కట్లు పడుతున్నారు. పాఠశాలలో ఒకటి నుంచి ఐదవ తరగతి వరకు ఉండగా నూట డెబ్బై ఆరు మంది విద్యార్థులకు మూడు మంది ఉపాధ్యాయులు ఉన్నారు. అనేక సమస్యలు ఉన్నాయని విద్యార్థులు తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేశారు. లో ఇక్కడ విద్యార్థులకు సదుపాయాలు లోపించాయి. పాఠశాలల భవనాలు శిథిలావస్థకు చేరాయి. పాఠశాల నిర్వహణకు ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నా అనుకున్న ఫలితాలు రావడం లేదు. ప్రభుత్వ స్కూళ్లపై నిత్యం పర్యవేక్షించాల్సిన వ్యవస్థ కూడా పటిష్టంగా లేకపోవడం కూడా దుస్థితికి కారణమవుతోంది. దీంతో విద్యా ప్రమాణాలు రోజురోజుకి దిగజారుతున్నాయి. శిథిలావస్థలో భవనాలు, భయం గుప్పెట్లో చదువులు, వేల కోట్లు వెచ్చిస్తున్నా సౌకర్యాలు అంతంత మాత్రమే. చెట్ల కిందనే విద్యాబోధన, చెట్ల కిందనే మురికి కాలువలో పక్కనే భోజనాలు. సర్కార్ బడులపై సన్నగిల్లుతున్న నమ్మకం, ప్రైవేటు బడులను ఆశ్రయిస్తున్న తల్లిదండ్రులు. భావి పౌరులను తీర్చిదిద్దాల్సిన పాఠశాలలు సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్నాయి. ప్రభుత్వం ఏటా వేల కోట్లు వెచ్చిస్తున్నా బూడిదలో పోసిన పన్నీరే అవుతోంది. ప్రభుత్వ నిర్లక్ష్యం, పర్యవేక్షణ లోపం వంటి కారణాలు ఈ దుస్థితికి దారితీస్తున్నాయి. అరకొర వసతులు, అవస్థల్లో విద్యార్థులు. పాఠశాలలో తాగునీటి సౌకర్యం లేక ఇంటి నుంచే విద్యార్థులు నీటిని తెచ్చుకుంటున్నారు. మరుగుదొడ్లలో నీరు లేక విద్యార్థులు బకెట్లలో నీటిని తెచ్చుకొని కాలకృత్యాలు తీర్చుకుంటున్నారు. తీవ్ర ఇక్కట్లు పడుతున్నారు. పాఠశాలలో ఒకటి నుంచి ఐదవ తరగతి వరకు ఉండగా నూట డెబ్బై ఆరు మంది విద్యార్థులకు మూడు మంది ఉపాధ్యాయులు ఉన్నారు. అనేక సమస్యలు ఉన్నాయని విద్యార్థులు తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేశారు.